వృశ్చిక రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితం అనేటువంటిది నేడు సంభవించును. అనుకున్న కార్యాలు నెరవేరినట్టుగానే నెరవేరేసి వాయిదా పడుతూ ఉంటాయి. కనుక వీరు చేయాలనుకున్నటువంటి కార్యాలన్నింటిలో కూడాను సక్రమమైనటువంటి పద్ధతిలో కార్య సాఫల్యతను నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. అంతేకాకుండా వీరు ప్రధానంగా రాహుగ్రహ కవచ పారాయణం చేసుకోవడం వల్ల కొంతవరకు అనుకున్న కార్యాలు సక్రమమైన పద్ధతిలో నెరవేరి మానసికమైనటువంటి ఉల్లాసం, ఉత్సాహం అనేటువంటిది అధికంగా వృద్ధి చెంది ప్రశాంతతను చెందుతూ ఉంటారు. అన్ని రంగాల వారికి కూడా ఇది వర్తిస్తూ ఉంటూ ఉంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.